ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇప్పుడు పొలాల మధ్యలో అనేది ఇది ఉందండి. ఏదంటే నూతి ఉందండి. స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. నూతి అనేది అదండి. నూతి అనేది అదండి. స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. కావున మన పూర్వకాలం నుంచి అనేది ఆ నూతి అనేది ఉందండి. ఆ నూతి దగ్గర అనేది వాటర్ అనేది ఉంటుందండి. ఇప్పుడు కూడా అనేది ఆ నూతిలో అనేది స్నానం అనేది చేసుకుంటారండి. అక్కడే వాటర్ అనేది తాగడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అనేది లైక్ చేయండి. ఎందుకంటే పొలాల మధ్యలో అనేది నూతి అనేది ఉందండి. వరి పొలాల మధ్యలో అనేది నూతి అనేది ఉందండి. ఆ నూతిని అనేది మీకు క్లియర్గా అనేది చూపించాను కదండి. ఇదండి ఈ యొక్క పంట పొలాల మధ్యలో అనేది అప్పుడు అనేది ఉండేదండి. స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నాం చూడండి. ఇవన్నీ పంట పొలాలేనండి. ఇవ్వండి, వరి పొలాలు మధ్యలో అనేది నూతి అనేది ఉందండి. ఆ నూతిని అనేది మీకు ఆల్రెడీ చూపించాను. ఇదండి పంట పొలాల మధ్యలో కదండి. కావున మొత్తం ఇక్కడ నుంచి అనేది పంటను అనేది క్లియర్గా అనేది చూపించడం అనేది జరుగుతుందండి. అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే వాటర్ అనేది ఫెసిలిటీ లేకపోతే అప్పుడు అనేది అక్కడి నుంచి అనేది ఊర్లోకి అనేది వాటర్ అనేది తీసుకుని వెళ్ళేవాళ్ళు అండి. ఆ వాటర్ అనేది తాగేవాళ్ళండి. తాగి అప్పుడు మీకు తెలుసు కదండి, ఇప్పుడంత టెక్నాలజీ అనేది అప్పుడు లేదు కదండి. అప్పుడు లేకపోవడం చేత అనేది ఆ యొక్క బావిని అనేది తీసుకోవడం అనేది జరిగిందండి. కావున మనం వరి పొలాల మధ్యలో అనేది ఆ యొక్క బావి అనేది ఉందండి. ఇవ్వండి వరి పొలాలు అనేది క్లియర్గా అనేది మేము అనేది చూపిస్తున్నామండి. ఎందుకంటే మా తాతల తాతల నుంచి వచ్చిన పొలాలు కదండి వరి పొలాలు. కావున అంటే పూర్వీకుల నుంచి రావడం చేత అనేది ఆ యొక్క ఇది అనేది చూపించడం అనేది జరిగింది. ఎందుకంటే వరి పొలాల మధ్యలో అనేది ఇంతవరకు నేను ఎప్పుడు కూడా ఇలాగా నూతి అనేది చూడలేదండి. కావున ఇదే ఫస్ట్ టైం అనేది మనం అనేది చూడడం అనేది జరిగిందండి. కావున మీరు దయచేసి ఇదండి, ఇదంతా వరి పొలాలే. స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నాం. ఇదంతా వరి పొలాలండి. ఇప్పుడు ఎందుకంటే పండిపోతాయి కదండి. ఇక్కడ కోతకనేది రావడం అనేది జరిగిందండి. కావున మనం అనేది స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నామండి. ఇదండి మొత్తం అనేది వరి పొలం అనేది పండేసింది. పండడం చేత అనేది మనం వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. వరి పొలాల మధ్యలో అనేది నూతి అనేది ఉందండి. ఆ నూతిని అనేది మనం అనేది ఫస్ట్లో అనేది చూపించడం అనేది జరిగిందండి. కావున మీరు దయచేసి మా యొక్క ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి కంటెంట్స్ అనేది తో అనేది మేము అనేది మీకు అనేది డైలీ రావడం అనేది జరుగుతుందండి. కావున మీరు ఎప్పుడు ఇలాగ వరి బావి అంటే నూతులు అనేది వరి పొలాల మధ్యలో అనేది ఎవరైనా చూస్తే కామెంట్ రూపంలో కామెంట్ అనేది చేస్తారని కోరడం అనేది జరుగుతుందండి. కావున ఈరోజు అనేది వరి పొలాల మధ్యలో అనేది బావిని అనేది క్లియర్గా అనేది చూపించాం కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.